బులెటిన్లో మరో breaking news. ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు సిట్ నోటీసులు జారీ చేసింది. రేపు ఉదయం పదకొండు గంటలకు విచారణకు రావాలని నోటీసుల్లో తెలిపింది. ఫోన్ ట్యాపింగ్ వివాదంపై సిపి సజ్జనార్ నేతృత్వంలో సిట్ ఏర్పాటైన తర్వాత brs నేతలను వరుసగా విచారిస్తున్నారు. ఇప్పుడు ktr వంతు వచ్చింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నవీన్ ఫోన్ ఇన్లో అందిస్తారు. నవీన్, చెప్పండి, ఇక కేటీఆర్కి నోటీసులు పంపించినట్టు రేపు పదకొండు గంటలకు విచారణకు హాజరు కావాలని అంటున్నారు. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
అటు ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ దూకుడు కూడా పెంచినట్టు కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొద్దిసేపు క్రితమే ktr కూడా ఈ యొక్క సిట్ నోటీస్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి నెలకొంది. రేపు ఉదయం పదకొండు గంటలకి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కి రావాలి. ఎందుకంటే అక్కడ సిట్ కార్యాలయం కూడా ఉంది కాబట్టి ఆ కార్యాలయంకి వచ్చి తమ విచారణ కూడా హాజరు కావాలని చెప్పేసి కూడా కొద్దిసేపు క్రితమే ఆ ktr నివాసానికి సిట్ అధికారులు వెళ్లి వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద వారికి నోటీస్ ఇచ్చి రేపు ఈ యొక్క విచారణ కూడా హాజరు కావాలని చెప్పేసి కూడా సిట్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి అంశాలు చాలా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి నెలకొంది. డీజీపీ శివధర్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా కొంత ప్రత్యేకమైనటువంటి సిట్ను కూడా ఏర్పాటు చేస్తారు. ఆ సిట్ లో ఆ సిట్ అధికారిగా సజ్జనార్ కూడా ఉండడం జరిగింది. సజ్జనార్ నేతృత్వంలోనే ఈ యొక్క విచారణ కూడా జరిగితే జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రెండు రోజుల క్రితమే హరీష్ రావును కూడా సిట్ అధికారులు నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చినటువంటి నేపథ్యంలోనే హరీష్ రావు విచారణ కూడా హాజరైనటువంటి పరిస్థితి నెలకొంది. అక్కడ జరిగినటువంటి అంశాలను కూడా హరీష్ రావు స్వయంగా మీడియాతో మాట్లాడుతున్నటువంటి సందర్భాల్లో ఈ అంశాలని ప్రస్తావించినటువంటి పరిస్థితి నెలకొంది. కానీ రెండు రోజులు గడువు ముగియక ముందే ఇప్పుడు మళ్ళీ ktr కి ఆ సిట్ నోటీస్ ఇవ్వడము, రేపు ఉదయం పదకొండు గంటలకి ఖచ్చితంగా ఈ యొక్క విచారణ కూడా హాజరు కావాలని చెప్పేసి కూడా సిట్ అధికారులు కూడా కోరారు. కాబట్టి ktr ఏ విధంగా రెస్పాన్స్ అవుతారు అనేది కూడా చూడాల్సి ఉంటుంది. కానీ రీసెంట్ గా జరిగినటువంటి పరిణామాలు చూస్తుంటే ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి అంశాల్లో ఇప్పటి వరకు అధికారులని విచారణ చేపట్టి జ్యుడిషియల్ రిమాండ్ కూడా తరలించినటువంటి పరిస్థితి నెలకొన్నాయి. కానీ దాని వెనుక ఉన్నటువంటి రాజకీయ నేతలపైన కొంత సిట్ కూడా దూకుడు కూడా పెంచినట్టు కూడా స్పష్టంగా మనకి అర్థమవుతుంది. కాబట్టి రేపు ktr ఈ విచారణకు హాజరైన తర్వాత ktr ఏం స్పందిస్తారనేది కూడా చూడాల్సి ఉంటుంది.
Okay right Naveen, thank you.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.